Welcome to Vtv ANDHRA PRADESH. Anakapalli జిల్లా నర్సీపట్నం మండలం శివపురంలోని మోడల్ ప్రైమరీ పాఠశాలలో గురువారం నిర్వహించిన mega parents teacher meeting 2.0 కార్యక్రమంలో గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు సతీమణి నర్సీపట్నం మున్సిపల్ కౌన్సిలర్ చింతకాయల పద్మావతి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తల్లికి వందనం పథకాన్ని కూటమి ప్రభుత్వం నిష్పక్షపాతంగా అమలు చేస్తుందని ఆమె తెలిపారు. ప్రతి విద్యార్థికి నాణ్యమైన బ్యాగులు, 3 జతల యూనిఫామ్లు, అవసరమైన పాఠ్య పుస్తకాలు సమకూర్చిన విధానం విద్యకు పెట్టిన ప్రాధాన్యతకు నిదర్శనమని ఆమె తెలిపారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వసతులు సమానంగా అందించిన విధానాన్ని ఆమె ప్రస్తావించారు. చదువులో పిల్లలు రాణించాలంటే ఉపాధ్యాయులు మాత్రమే కాదు, తల్లిదండ్రుల పాత్ర కూడా ఎంతో కీలకమని ఆమె పేర్కొన్నారు. పిల్లల చదువుపై తల్లిదండ్రులు ప్రత్యేక దృష్టి పెట్టాలని, వారికి మరింత ఉత్సాహాన్నిచ్చేలా ప్రోత్సహించాలన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదు. చక్కగా హ్యాపీగా మీ పిల్లల్ని బ్యాగ్ అందరితో పాటు షూ అన్నీ వేసి పంపించి బాగా చదువుకోవాలని చెప్పేసి మీరు అందరూ దీవించి పంపించండి. అలాంటిది ఈ రోజు ఆ పిల్లలు ఇద్దరిని చూశాను, మీ స్కూల్లోనే అలా మాట్లాడుతున్నారు. నాకు నిజంగా మేము చదువుకున్న ఇంగ్లీష్ మీడియం లేదు, మాకు ఇంగ్లీష్ రాదు, తెలుగు స్కూల్లో చదివాం మేము. ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు చక్కగా చెప్తున్నారు, టీచింగ్ బాగుంది, మనం ఉపయోగించుకోవాల్సిన బట్టి ఉంటుంది. మీరు అందరూ కూడా ఈ అవకాశం ఇచ్చినట్టు పెద్దలందరూ కూడా పేరు పేరున నమస్కారం, ధన్యవాదాలు.